విహారీ లక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు కదా, సుభాష్ చెప్పినట్టు విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. హ్యాక్ చేసిన ఆ డీటెయిల్స్ కనుక్కుందామని వెళ్ళాను అని చెప్తాడు. ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నప్పుడే ఇక లక్ష్మి, అమ్మయ్య మీరు సేఫ్గా ఉన్నారు, అది చాలు విహారీ గారు, మీకు ఫోన్ కలవకపోవడంతో ఏమైందో అనని కంగారు పడ్డాను అని అంటూ, అలాగే ఇక్కడ కారు కూడా కనిపించింది, అందుకే చాలా భయంగా అనిపించింది నాకు అంటే, ఏం కాదు లక్ష్మి నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పిన మాట అలా మళ్ళీ సుభాష్ చెప్పినట్టు చెప్తూ ఉంటాడు విహారీ. ఇక వెంటనే సుభాష్ ఇలా అంటాడు, సరే నేను బిజీగా ఉన్నానని ఫోన్ పెట్టే అంటూ ఉండగా అప్పుడు విహారీ ఇలా అనుకుంటాడు మనసులో, ఎలాగైనా లక్ష్మికి నేను కిడ్నాప్ అయ్యానన్న సంగతి తెలియాలి అని చెప్పేసి వెంటనే ఇలా అంటాడు, లక్ష్మి అని ఇంకా బాధగా ఉన్నట్టు అరుస్తాడు. వెంటనే సుభాష్ ఫోన్ లాక్కుని విహారిని బాగా కొడుతూ ఉంటాడు. ఫోన్ కట్ చేశాక ఇక లక్ష్మి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా అనుమానంగా అనుకుంటూ ఉంటుంది మనసులో ఏదో ఫీలింగ్. ఇక వెంటనే ఎస్ఐ సంధ్య ఇలా అంటూ ఉంటుంది, చూసావా లక్ష్మి, విహారితో మాట్లాడావు కదా, ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా, ఇప్పుడు అంతా ఓకే కదా, నీ డౌట్ తీరిపోయింది కదా అని అంటూ ఎస్ఐ అంటుంది. అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, లేదమ్మా ఇప్పుడే అసలైన అనుమానం మొదలైంది నాకు అంటే, అదేంటి లక్ష్మి ఇప్పుడే కదా విహారితో సంతోషంగా మాట్లాడావు అని అంటే, ఇక ఆయన మాట్లాడారు కానీ ఏదో తేడాగా అనిపించింది నాకు, అయితే చివరికి నన్ను బాధగా పిలిచినట్టుగా అనిపించింది అని అంటే అప్పుడే ఎస్ఐ ఇలా అంటుంది, లేదు లక్ష్మి విహారితో నువ్వు చాలా బాగా మాట్లాడావు, విహారి కూడా నీతో ప్రేమగా సంతోషంగా మాట్లాడాడు, అలాంటిది డౌట్ పట్టమేంటి, ఏం కాదులే విహారి బాగానే ఉన్నాడు పద అంటే లక్ష్మి కొంచెం ముందుకు వెళ్ళాక ఆగి ఆలోచిస్తూ ఉంటుంది, వద్దమ్మా నాకు అనుమానం అనిపిస్తుంది, విహారి గారికి ఏదో ప్రాబ్లం వచ్చేసింది అనిపిస్తుంది, ఎవరో ఆయన్ని ఏదో చేశారు అనిపిస్తుంది అని అంటే, అదేంటి లక్ష్మి ఇప్పటిదాకా విహారి నీతో బాగున్నాను, నేను ఇలా బిజీగా ఉన్నాను, హ్యాకింగ్ గురించి తెలుసుకుంటున్నాను అని చెప్పాడు కదా అంటే, అదంతా అబద్ధమమ్మా, విహారి గారిని ఎవరో కిడ్నాప్ చేశారు, ఏదో చేయాలని చూస్తున్నారు అని ఎక్కడున్నారో కనుక్కోవాలమ్మా, ప్లీజ్ అమ్మా ఇప్పుడు వచ్చిన నెంబర్ని ట్రేస్ చేయండి మీరు అని అంటూ లక్ష్మి అంటుంది. అప్పుడే ఎస్ఐ, అదేంటి లక్ష్మి అంత డౌట్ ఎందుకు నీకు, ఇప్పుడే కదా విహారీ మాట్లాడాడు అంటే, ప్లీజ్ దయచేసి మీకు దండం పెడతాను, ఏదో ఒకటి చేసి విహారీ గారిని కాపాడండి, నాకు ఇంత డౌట్గా ఉంది అంటే ఖచ్చితంగా అది ఏదో జరిగి ఉంటుందని నాకు అనిపిస్తుంది, ప్లీజ్ అండి దయచేసి నా మాట వినండి అని అంటే అప్పుడు ఎస్ఐ ఇలా అంటుంది, సరే అయితే నీ మాట ఎందుకు కాదంటాను, అలాగే నేను తెలుసుకుంటానులే అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, సరే అయితే ఈ విషయం గురించి నేను పక్కాగా తెలుసుకుంటాను అని, లక్ష్మి నువ్వు ఇంటికి వెళ్ళు నేను చూసుకుంటానంటే, లేదమ్మా నేను మీతోనే ఉంటాను, విహారీ గారి గురించి వెంటనే మీరు తెలుసుకోండి అమ్మా, ఇప్పుడే తెలుసుకోండి, నా ముందే కనుక్కోండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. సరేలే నీకెందుకు ఇదంతా గొడవ, నేను చూసుకుంటాను అనేసి ఇక వెంటనే ఫోన్ చేసి ఇక ఇలా నెంబర్ని ట్రేస్ చేయండి అని అంటూ ఎస్ఐ చెప్తుంది. చెప్పేసరికి సరే మేడం మేము చూస్తున్నామని చెప్పి ఆఫీస్లో ఉన్న వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉంటే ఎస్ఐ ఇలా అంటూ ఉంటుంది, లక్ష్మి నేను ఆల్రెడీ ట్రేస్ చేయమని చెప్పాను, అలాగే సీసీటీవీ ఫుటేజ్ కూడా ఈ ఏరియాలో ఎక్కడున్నాయో వెతికి తెలుసుకుందాం అని అంటే సరే మేడం తొందరగా కనుక్కోండి, విహారీ గారికి జరుగుతుంది, ఇంకా ఆలస్యం చేయొద్దు ప్లీజ్ అని అంటే సరే సరే నువ్వు ఉండు అని అంటూ సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడెక్కడున్నాయో చూడండి అని కానిస్టేబుల్స్తో చెప్తుంది ఎస్ఐ.
ఏదో జరుగుతుంది.
చెప్పేసరికి ఓకే మేడం మేము చూస్తున్నాం అనేసి కానిస్టేబుల్ కూడా మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆ ఏరియాలో ఒక చోట సీసీటీవీ ఫుటేజ్ కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ ఉంది మేడం అని అంటూ చెప్పేసరికి సరే అక్కడ షాప్ ఓపెన్ చేపించి అందులో ఏముంది మొత్తం అంతా తెలుసుకోమని చెప్పు అని అంటే సరే మేడం ఇంకా కొద్దిసేపట్లో షాప్ ఓపెన్ అవుతుంది నేను తెలుసుకుంటాను మేడం అని అంటూ ఉంటే లక్ష్మి పద మనం అప్పటిదాకా వెళ్దామంటే లేదమ్మా ఒకసారి ఇక్కడే ఉండి నేను చూడాలి అని లక్ష్మి అంటుంది. ఇక వెంటనే ఇక్కడేమో సుభాష్ విహారిని బాగా కొడుతూ రేయ్ నిన్ను చంపేస్తానురా, ఎందుకురా అక్కడ వాళ్ళకి అర్థమయ్యేలా చేశావు అని అంటూ సుభాష్ అంటాడు. ఇక అప్పుడే విహారి ఇలా తూలిపోతూ పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇలా విహారిని పైకి లేపి మరీ నిద్ర ఇలా మత్తుగా అనిపించి దెబ్బలతో ఇంకా నీరసించి పడిపోతూ ఉంటే విహారిని అలా లేపి మళ్ళీ కొడుతూ ఉంటాడు. ఇలా అంటూ ఉంటాడు, చూడు నువ్వు ఇలా చేయటం చాలా పెద్ద తప్పు, నువ్వు ఇలా ఎందుకురా చేసావు అని అంటూ మళ్ళీ విహారిని కొడుతూ ఉంటే రేయ్ మీరు నన్ను వదిలిపెట్టండిరా, లేదంటే మీరు చాలా పెద్ద ప్రమాదంలో పడిపోతారు, లక్ష్మి నన్ను ఎలాగైనా కనుక్కుంటుంది, నన్ను కాపాడుతుంది అని విహారీ అంటాడు. ఏంట్రా నీకు దాని మీద అంత నమ్మకం, అదేం చేస్తుందిరా, ఇప్పుడు ఇక్కడికి వస్తుందా, పోలీసులను తీసుకొని వస్తుందా, నిన్ను కాపాడుతుందా, అంత సీన్ లేదు దానికి, ఇక్కడ ఎక్కడ ఉందో ఏం తెలియదు అని అంటూ చెప్తాడు సుభాష్. ఇక అప్పుడే ఆ రౌడీలతో ఇలా అంటూ ఉంటాడు, రేయ్ ఈ నెంబర్ మార్చేయండిరా, ఇది ఇక్కడ నుంచి ఫోన్ వచ్చినట్టు వాళ్ళు ఒకవేళ కనిపెడితే పెద్ద ప్రమాదం అంటే సరే అన్న మేము మార్చేస్తాం అంటే విని జాగ్రత్తగా చూసుకోండి, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని అంటూ సుభాష్ అంటాడు. ఇక అప్పుడే విహారీని మళ్ళీ దగ్గరికి వచ్చి రేయ్ నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నిన్ను షూట్ చేసి పడేస్తాను అని నుదుటన గన్ గురిపెట్టి సుభాష్ బెదిరించేస్తాడు. ఇక వెంటనే విహారీ అలా స్పృహ లేకుండా పడిపోతాడు. ఇక అక్కడి నుంచి సుభాష్ వెళ్ళిపోతాడు రౌడీలని కాపలాగా పెట్టి. ఆ తర్వాత ఇంకా లక్ష్మి ఆ ఎస్ఐ ఇలా టెన్షన్ పడుతూ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడానికి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే సీసీటీవీ గురించి అడుగుతూ ఉంటుంది ఎస్ఐ. ఇక్కడ రాత్రి జరిగిన ఇన్సిడెంట్ ఒకటి మాకు డౌట్గా ఉంది, సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తాం అంటే సరే చూడండి మేడం అని అంటూ చెప్పు ఇంకా చూపిస్తూ ఉంటే అందులో ఇక రౌడీలు రావటం, అక్కడ రోడ్డు మీద పడుకోవటం, ఆ తర్వాత విహారీ అక్కడి నుంచి కారులో వచ్చి హెల్ప్ చేద్దాం అనుకుని కారులో నుంచి దిగి ఏమైందో అన్నట్టుగా చూసి వాళ్ళని ఇలా పైకి లేపటం పోతే ఇంకా వెనక నుంచి రౌడీలు రావటం, విహారిని లాక్కెళ్ళటం అదంతా చూసి లక్ష్మి, ఎస్ఐ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ రకంగా విహారిని లాక్కెళ్ళి కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. అది చూసి లక్ష్మి కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది లక్ష్మి, చూడండమ్మా నేను చెప్పాను కదమ్మా ఇలా జరుగుతుందని నేను చెప్పాను కదా, ఎవరు ఏదో చేశారని నేను అన్నాను కదా, అయ్యో విహారి గారు ఇప్పుడు ఎలా ఉన్నారు మీరు అని లక్ష్మి ఏడవటం మొదలు పెడుతుంది. అప్పుడే ఎస్ఐ ఇలా అంటూ ఉంటుంది, చూడు లక్ష్మి ఏమీ కాదు అని చెప్తున్నాను కదా, విహారికి ఏం కాకుండా నేను చూసుకుంటాను, ఆల్రెడీ నెంబర్ ట్రేస్ చేయమని చెప్పాను కదా అని అంటూ ఇంకా వెంటనే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తుంది. ఇందాక నెంబర్ ట్రేస్ చేయమని చెప్పాను కదా అంటే ఓకే మేడం చూస్తున్నాను అదే అని అంటూ చెక్ చేస్తూ ఉంటే తొందరగా చెక్ చేయండి, అసలు కిడ్నాప్ చేశారు అతన్ని అని అంటూ చెప్పడంతో ఇక అప్పుడే సరే మేడం ఎక్కడుందో నేను చెక్ చేస్తున్నాము అనేసి వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. ఇక కొద్దిసేపటికే చెప్తాడు, మేడం ఈ నెంబరు ఈ ఏరియాలో కనిపిస్తుంది మేడం అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఏరియా డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా నాకు ఫోన్కి సెండ్ చేయి అని అంటే సరే మేడం ఇప్పుడే సెండ్ చేస్తాను అనేసి ఇంకా అతను ఇంకా అలా డీటెయిల్స్ అన్నీ అడ్రస్తో సహా మొత్తం లొకేషన్ పెట్టేస్తాడు విహారీ ఉన్న చోటికి. అప్పటికి వాళ్ళు నెంబర్ మార్చేయటానికి ట్రై చేస్తూ ఉంటారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంచుతారు. ఇక అలాగా విహారీని అక్కడే కట్టిపడేస్తారు. రే వీడిని ఇక్కడే ఉంటే వాళ్ళకి అనుమానం వచ్చి చూసినా చూస్తారు, వాళ్ళు ఒకవేళ ఇక్కడికి వచ్చినట్టు అనిపిస్తే వెంటనే వీడిని మార్చేయండిరా అంటే సరే అన్న అని అంటూ ఆ రౌడీలు చెప్తారు. ఆ తర్వాత ఇంకా లక్ష్మి అలాగే ఎస్ఐ ఇద్దరు కలిసి బయలుదేరుతారు. ఇక ఇంటి దగ్గర యమున వాళ్ళందరూ కూడా ఉంటారు. ఇక వెంటనే యమున కంగారు పడుతూ విహారికి ఫోన్ చేయాలి అని అనుకుంటూ విహారికి ఫోన్ చేస్తే విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అదేంటి విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని కంగారుగా ఆలోచిస్తూ హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంతలో పద్మాక్షి, సహస్ర అందరూ వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేసి ఏమైంది అలా ఉన్నావేంటి పద్మ యమున అని చెప్పి పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి విహారీ ఫోను కలవట్లేదు, ఇందాక నుంచి చాలా ట్రై చేస్తున్నాను ఫోన్ కలవట్లేదు, ఎందుకో ఏంటో కంగారుగా ఉంది అంటే బావా ముంబైకి వెళ్తానని చెప్పాడు కదా అత్తయ్య, మరి ఎందుకు కంగారు పడటం, అక్కడ సిగ్నల్స్ ఉన్నాయో లేదో అంటే అంత పెద్ద సిటీలో సిగ్నల్స్ ఉండకపోవటం ఏంటమ్మా, ఉండే ఉంటాయి, అసలు ఏం జరిగిందో అని భయంగా ఉంది నాకు అంటే ఒక నిమిషం ఉండు నేను ట్రై చేస్తాను అని సహస్ర విహారికి ఫోన్ చేస్తుంది. విహారీ ఫోన్ కలవదు. ఇంకా అప్పుడే టెన్షన్ పడుతూ ఉంటే ఇక వెంటనే పండు ఆలోచిస్తూ ఉంటాడు. అంటే లక్ష్మమ్మ విహారీ గారి గురించి విహారీ బాబు గారి గురించి చెప్పింది నిజమేనన్నమాట, అంటే లక్ష్మమ్మ అసలు విషయం తెలుసుకోవటానికే నాకు ఫోన్ చేసిందా అని కంగారు పడుతూ ఉంటాడు పండు కూడా. ఇక వెంటనే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళకి చెప్తే లక్ష్మమ్మ చెప్పిందని తెలిస్తే మళ్ళీ లక్ష్మమ్మని తిడతారు, వద్దు అని అనుకుని పండు సైలెంట్గా చూస్తూ ఉంటాడు. పద్మాక్షి వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉండటంతో విహారీ ఫోన్ ఎందుకు కలవట్లేదు, అసలు ఏం జరిగిందని వాళ్ళు కంగారు పడుతూ ఉంటే అంబిక చూసి నవ్వుకుంటూ ఉంటుంది. వాడు మా చేతుల్లో ఉన్నాడు ఇప్పుడు, కానీ ఇంకా అన్ని లెక్కలు తీస్తాను, అది తీస్తాను అని వాడు అన్నాడు అంటే వాడిని చంపేస్తాము అని అనుకుంటూ ఉంటుంది అంబిక. ఆ తర్వాత ఇంకా విహారీ గురించి చాలా టెన్షన్ పడుతూ లక్ష్మి అలాగే ఎస్ఐ ఇద్దరు వెతుకుతూ ఉంటారు. ఇంకా కొంతమంది పోలీసులని కూడా పెడుతుంది ఎస్ఐ, కానిస్టేబుల్స్ని పెట్టి వెతికిస్తూ ఉంటుంది. ఇక అందరూ తలో పక్క వెతుకుతూ ఉంటారు. ఇక ఇక్కడేమో అంబిక సీరియస్గా ఇంకా నవ్వుకుంటూ ఆలోచిస్తూ, మీరందరూ ఇలాగే టెన్షన్ పడండి, ఇంకా ముందు ముందు మీ అందరినీ కూడా ఆట కట్టించేస్తాను, మీ అందరిది ఇంట్లో ఎవరి చాప్టర్ మిగలకుండా క్లోజ్ చేసేస్తాను, విహారిని ఫస్ట్ అంతం చేసేస్తే తర్వాత మీ అందరి సంగతి అని అనుకుంటూ ఉంటుంది అంబిక. పద్మాక్షి కూడా ఏంటి విహారీ ఫోన్ కలవకుండా ఇలా అసలు ఏం జరిగి ఉంటుంది అని అనుకుంటూ ఉంటే ఇక ఆ ఎస్ఐ నెంబరు ఉందేమో ఫోన్ చేయమ్మా, బావ ఫ్రెండే కదా తను అని అంటూ సహస్ర అంటుంది. అలా అనేసరికి నువ్వు చేయవే, నువ్వు చేయి, విహారీ ఫ్రెండే కదా తను, ఎలాగైనా నెంబర్ కనుక్కొని చేయంటే యమున ఇంకా సరే అని చెప్పి వాళ్ళు వెతికి మరీ నెంబర్ కనుక్కొని ఎస్ఐకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి ఇక ఎస్ఐ ఇంకా విహారీ గురించి వాళ్ళు అడుగుతున్నారు అనేసి లక్ష్మితో చెప్తే వాళ్ళు కంగారు పడతారేమోనమ్మా, చెప్పొద్దు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ లేదు లక్ష్మి చెప్పటమే మంచిది, ఎందుకంటే మళ్ళీ ఏదైనా పెద్ద ప్రాబ్లం వస్తే కష్టం కదా అంటే ఇక అప్పుడే లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అసలే యమునమ్మకి హెల్త్ బాగోదు, చెప్తే ఇప్పుడు తట్టుకుంటారో లేదమ్మా అని చెప్పి అంటూ చెప్పే మనం వెతికాక ఒకవేళ దొరకకపోతే మళ్ళీ ఫోన్ చేసి చెప్దాం అని లక్ష్మి అంటే సరేనంటుంది. ఇక అప్పుడే నేను కొంచెం బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తానని ఫోన్ పెట్టేస్తుంది సహస్రకి. ఇక ఈవిడేంటి సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు అని సహస్ర అంటుంది. ఇంట్లో అంతా విహారీ గురించి కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో విహారీ కోసం లక్ష్మి వాళ్ళు ట్రేస్ చేస్తూ ఆ నెంబర్ని ఆ అడ్రస్ ఇక్కడ లొకేషన్ నుంచి వచ్చిందని చెప్తే ఆ ఏరియాలో వెళ్ళి మొత్తం అంతా విహారీ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక లక్ష్మి ఇలా చివరికి విహారీ దగ్గరికి వెళ్ళి విహారిని కాపాడి తీసుకొని వస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.